నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం షష్టమ పీఠాధిపతులు శ్రీ ఉమర్ ఆలీషా గారి సాహిత్యంలోని చక్కని పద్యాలను విందాం. వేసిన విత్తులు మొలవనట్లు తన్ను తాగాంచినట్టి విద్యావిదుండు జన్మలెత్తడు ముక్తికి జనునతండు కలుషగత వేషభూష ఆ ఖైలలీషా. మొలచి నశించిన విత్తనము మరలా మొలవనట్లు తన స్వరూపమును దర్శించిన బ్రహ్మ విద్యా పారంగతుడు ముక్తి నుండి ఇక జన్మలెత్తడు. ఇంద్రియ శరీరములకెల్ల నితరుడౌట ఇట్టిదట్టిదిదొయనరానిదేదిగలదో అట్టివాడగు పరమాత్మ అదియే నీవు కలుషగత వేషభూష ఆ ఖైలలీషా. ఇంద్రియములకు శరీరములకు వేరైనది, ఇటువంటిది అటువంటిది అని తెలుపరానిది ఏది ఉన్నదో అది ఏ పరమాత్మ, అది ఏ నీ స్వరూపము. ఇంద్రియ జ్ఞాన విషయాలకితరుడగుచు స్వప్రకాశుండునై జ్ఞాన సమ్ముఖమున కానబడుచుండ శూన్యుండుగాడు ఆత్మ కలుషగత వేషభూష ఆ ఖైలలీషా. ఇంద్రియముల ద్వారా విషయములను గ్రహించు జ్ఞానమునకతీతుడగుచు స్వయం ప్రకాశమానమై శోభిల్లుచు అనుభవ జ్ఞానమునకు అందుచున్న ఆత్మస్వరూపము శూన్యమైనది కాదు. ఆత్మ చైతన్య రూపుండు ఆత్మ కంటే అన్యమెల్లను చూడ సామాన్యములగున్ ఇందుచేతనే జడరూపులెరుగరాత్మ కలుషగత వేషభూష ఆ ఖైలలీషా. ఆత్మ చైతన్య రూపమైనది. ఆత్మ కంటే ఇతరమైనవన్నీ సామాన్యమైనవి. భ్రాంతి స్వరూపములు ఆత్మ చైతన్యమును తెలియలేరు. వాక్కుచేతను బుద్ధిభావంబుచేత అనుభవింపబడదు ఆత్మనహమటంచు స్వస్వరూపంబు చింతించు వానిదప్ప కలుషగత వేషభూష ఆ ఖైలలీషా. మాటలలో చెప్పుట వలన గాని బుద్ధి యొక్క ఆలోచన నిర్ణయాదుల చేత గాని నేను అనునది అనుభవమునకు రాదు. అది తన స్వస్వరూపమును గూర్చిన ఆత్మవిచారణ వలననే కలుగును.